So welcome to Global Community, unity in health, power in earnings. So friends, మీ అందరికీ కూడా Global Community జూమ్ మీటింగ్ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ అండ్ హార్ట్లీ welcome. So ఈ Global Community ద్వారా మనం మన డ్రీమ్స్ని, మనకున్నటువంటి ఆశయాలని కొంతవరకు సో మనం సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళడానికి ఈ Global Community అనేది మనకు క్రియేట్ చేయడం జరిగింది. అసలు ఈ Global Community ఎందుకు పుట్టింది, అసలు ఈ Global Community వరల్డ్ ఆర్గనైజేషన్ కి ఏం చేస్తుంది, ఎలా ఉపయోగపడుతుంది, మన డ్రీమ్స్ ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనకి ఎలా ఉపయోగపడుతుంది, వీటన్నిటి గురించి మీరు క్లుప్తంగా మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so once again and welcome to Global Community. మనం ప్లాన్ ప్రెజెంటేషన్ లోకి వెళ్తున్నాం. సో మీ అందరూ కేవలం ఒక్క 10 నిమిషాలు మాత్రమే క్లియర్ చేస్తాను. తప్పకుండా మీ అందరూ శ్రద్ధగా వినాలని, అటు ఇటు తిరుగుతూ అక్కడ ఇక్కడ చూస్తూ అలా కాకుండా ఒక దగ్గర కూర్చొని ఒక్క 10 నిమిషాలు మీరు ప్రాజెక్టు పైన మీరు శ్రద్ధ పెట్టి వింటే అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, ఇందులో మనం ఎలా సంపాదించుకోవచ్చు, మన డ్రీమ్స్ ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను క్లుప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, అబౌట్ అస్. ఈ అబౌట్ అస్ అంటే ఏంటి, కంపెనీ గురించి పూర్తి వివరణ నేను మీకు ఇస్తున్నాను. సో ఈ Global Community ఏంటి అంటే 100% ఆన్లైన్ డొనేషన్ ప్లాట్ఫామ్. ఈ ఆన్లైన్ డొనేషన్ ప్లాట్ఫామ్ ద్వారా పబ్లిక్ కి ఏంటి అంటే పబ్లిక్ కి కావాల్సినటువంటి ప్రతి అవసరతను ఆర్ఫనేజ్ కి, అనాథలకు, అలానే ఇబ్బందిగా ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళకు హెల్పింగ్ జరుగుతుంది. వాళ్ళకు కావాల్సినటువంటి అవసరాలను కంపెనీ సపోర్ట్ చేస్తుంది. సో ప్రతి అవసరతను తీర్చడం కోసమే ఈ Global Community అన్నది మార్కెట్లోకి రావడం జరిగింది. ఓకే, సో అలా మీరు ఇక్కడ చూసుకుంటే కంపెనీ యొక్క విజన్ ఏంటి అండ్ చాలా మంది పిల్లలు అన్ఎడ్యుకేటెడ్ గా మిగిలిపోతున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి నాలెడ్జ్ ఉండడం లేదు. సో నాలెడ్జ్ ని ప్రొవైడ్ చేయడం కోసం ఈ Global Community ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క బంగారు తల్లికి, చదువుకోలేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంపెనీ ద్వారా వాళ్ళకు సపోర్ట్ చేస్తుంది. సో ఎడ్యుకేషన్ కోసం, ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ కోసం మాత్రమే ఈ ఒక విజన్ పెట్టుకొని కొన్ని లక్షల మందికి భవిష్యత్తు ఇవ్వాలని ఆ విజన్ కోసము ఈ కంపెనీ అన్నది ముందుకు అందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. సో అలా అండ్ మిషన్ ఏంటంటే ఇందాక మీకు చెప్పినట్టుగా ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ గా ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంపెనీ ద్వారా ఒక లక్షల మందికి వాళ్ళకి చదువుని అందిస్తూ, అలానే ఎవరైతే ఆకలితో ఉన్నారో పేదలకు వాళ్ళకి కూడా కంపెనీ ద్వారా, ఈ Global Community కంపెనీ ద్వారా వాళ్ళకి కూడా చేతనైనంత సహాయం చేస్తూ వస్తూ అండ్ చాలా మందిని వృద్ధిలోకి తీసుకోవాలని చెప్పేసి ఒక మిషన్.
ఈ సంవత్సరంలో, వచ్చే సంవత్సరంలో, వచ్చే 10 సంవత్సరాల్లో మనం ఏం చేయాలి అని ఒక విజన్ తీసుకొని ఒక మిషన్ గా అందరు కలిసి పనిచేస్తున్నారు అనమాట. సో దీని ద్వారా కొంతమంది పేదల పిల్లలకైనా ఆకలి నుంచి బాధలు, అలానే వాళ్ళు చదువుకోవాల్సినటువంటి వాళ్ళ పరిజ్ఞానం కోసం కంపెనీ అన్నది Global Community సపోర్ట్ చేస్తుంది. సో ఈ పిల్లల పైన చూసినటువంటి ఏదైతే హెల్పింగ్ ఉందో ఆ హెల్ప్ ని ఈ Global Community ద్వారా మనం చేయడం జరుగుతుంది. సో అలానే ఇక్కడ what does the deep in short help with us. So ఇక్కడ మీరు ఒకరి హెల్ప్ చేస్తే వాళ్ళు ఇంకొకరు హెల్ప్ చేస్తారు, వాళ్ళు ఇంకొకరు హెల్ప్ చేస్తారు. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే నేను సింపుల్ గా మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. సో ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మీరు ఒక మంచి ఇల్లు కొనుక్కున్నారు. ఒక మంచి ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు మీకు నచ్చితే వేరే వాళ్ళు కూడా మీరు రెఫర్ చేస్తారు, నేను పలానా వాళ్ళ దగ్గర కొన్నాను, క్వాలిటీ బాగుంది, మీరు కూడా కొనండి అని. ఏ రూపాయి సంపాదన లేకున్నా కూడా మనం వేరే వాళ్ళకి ఉచిత సలహాలు ఇస్తాం. సో అలానే ఒక మంచి సినిమా బాగుంటే ఆ సినిమాని చూడండి అని మనమే ఫ్రీగా ప్రజెంట్ చేస్తాం. ఒక మంచి బట్టలు తీసుకున్న షోరూమ్ లో మంచిగా ఉందని వేరే వాళ్ళకి రెఫర్ చేస్తాం. ఇంట్లో వాళ్ళకు లేడీస్ కి జ్యువెలరీ కొంటే జ్యువెలరీ బాగుందని షాప్ ని ప్రజెంట్ చేస్తాం. సో ఇలా ఒక మంచి కార్ కొంటే కార్ బాగుందని చెప్పి వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. సో అలా మనము మనకి తెలిసిన విషయాన్ని వేరే వాళ్ళకి చెప్పడం ద్వారా మనకు ఏ ఒక్క రూపాయి లాభం కూడా ఉండదు. ఎస్, అవునంటారా కాదంటారా? సో అలా మనకి తెలియకుండా మనం ప్రతిరోజు కొన్ని లక్షల మందికి ఫ్రీగా ఉచిత సలహాలు ఇస్తాం. ఇది బాగుంది కొనండి, అది బాగుంది కొనండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి అంటాం. కానీ ఒక అద్భుతమైనటువంటి వ్యాపార అవకాశాన్ని మనం తీసుకుంటున్నప్పుడు మనం తీసుకున్న అవకాశాన్ని వేరే వాళ్ళకి చెప్పడానికి సిగ్గుపడతాం, భయపడతాం. సో ఇప్పుడు ఆల్రెడీ మనం కిందే ఉన్నామండి. ఒకవేళ దిగిపోతే ఇంతకన్నా దిగడానికి ఏమి లేదు. ఒకవేళ సక్సెస్ అవుతే మనం ఎక్కడో ఉంటాం. సో మన ద్వారా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పదుల సంఖ్యలో వందల సంఖ్యలో కొంతమంది బ్రతుకుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, లైక్ వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్, కావాల్సిన కాన్, కపడా, రోటీ ఇవన్నీ వాళ్ళకి దొరుకుతాయి. ఫుడ్ ఉండడానికి, ఇల్లు, చదువుకోవడానికి అన్ని కూడా దొరుకుతాయి. సో అలా మనకు వచ్చినటువంటి ఈ Global Community అవకాశాన్ని మీరు వేరే వాళ్ళకి ధైర్యంగా చెప్పండి. చెప్తేనే దాని ద్వారానే బిజినెస్ అనేది వస్తుంది, దాని ద్వారానే పిల్లలు చదువుకుంటారు, దాని ద్వారానే Global Community పెరుగుతుంది, దాని ద్వారానే ప్రతి ఒక్కరి సాధ్యమైనంత వరకు కొందరి జీవితాల్లో ఆకలి తీరడానికి సహాయం అవుతుంది. ఓకే, సో ఆ విధంగా ఇదంతా కూడా హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే, ఇక్కడ వాళ్లకు మనం వేరే వాళ్ళకి రెఫర్ చేయడం ద్వారా మనం ఇక్కడ మన డ్రీమ్స్ ని కూడా తీసుకోవచ్చు. మనకు ఒక ఇల్లు కట్టుకోవాలంటది, ఆ డ్రీమ్ తీసుకుంటాం. ఫైనాన్షియల్ గా ఫారెన్ టూర్స్కి వెళ్ళాలని ఉంటది, అక్కడికి వెళ్ళొచ్చు, కంపెనీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అలానే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలనుకుంటుంది, సో అలా ఉండి కూడా ఉండొచ్చు డబ్బులు సంపాదించడం వల్ల. తర్వాత ఇన్కమ్ ఎక్కువగా సంపాదించాలని ఉంటది, సో చాలా ఎక్కువ ఇన్కమ్ సంపాదించవచ్చు, అది నెట్వర్క్ లోనే సాధ్యం ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒకే పనిని జీతం ఇవ్వకుండా ఒకరికి ఇంకొకరికి ఫ్రీగా రెఫర్ చేసినప్పుడు ఈ విషయాన్ని కూడా మీరు వేరే వాళ్ళకి చెప్పడం ద్వారా దాని ద్వారా మీకు ఇన్కమ్ వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మీ కింద 10 మంది పనిచేస్తే ఎంత ఇన్కమ్ వస్తుంది, 1000 మంది పనిచేస్తే ఇన్కమ్ వస్తుంది, 10,000 మంది పనిచేస్తే మీకు ఇన్కమ్ ఎంత వస్తుందో ఒక్కసారి ఆలోచించండి మీరే. ఎవరికి ఏ ఒక్క రూపాయి మీరు ఇవ్వరు. రోజుకి కొన్ని వందల మెసేజ్లు వాట్సాప్ లో, ఫేస్బుక్ లో వేరే వేరే వాళ్ళకు ఫ్రీగా పంపిస్తుంటారు. ఈ విషయం గురించి పంపించండి. సో 100 మందికి పంపిస్తే 10 మంది జాయిన్ అయిన 10 మందికి వాళ్ళ కోసం వాళ్ళు పని చేసుకుని కూడా మీకు ఇన్కమ్ వస్తుంది. సో అట్లా అనంతమైనటువంటి ఇన్కమ్ సంపాదించే అవకాశం ఓన్లీ ఈ నెట్వర్క్ ఇండస్ట్రీలో మాత్రమే ఉంది. నేను బల్ల గుద్ది చెప్పగలను, ప్రపంచంలో ధనవంతులు ఎవరైతే కుబేరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నెట్వర్కే చేస్తారు. వాళ్ళు ఎక్కడో ఢిల్లీలో, ముంబైలో ఎక్కడెక్కడో ఉంటారు. బట్ అక్కడి నుంచి ఇక్కడ నడవట్లేదా? వాళ్ళ కంపెనీలు, వాళ్ళ షాప్స్, వాళ్ళ షోరూమ్స్, వాళ్ళ వ్యాపారాలు ఇక్కడ హైదరాబాద్ లో కానీ, ఆంధ్ర తెలంగాణ డిస్ట్రిక్ట్స్ లో కానీ, వేరే డిస్ట్రిక్ట్స్ లో కానీ, ఆల్ ఓవర్ ఇండియా నడవట్లేదా? సో కంప్లీట్ గా ప్రతి ఒక్కరు చేస్తుంది నెట్వర్క్. ఈ నెట్వర్క్ ని ఎంత ప్రాపర్ గా చేస్తున్నాం, ఎంత కలిసి చేస్తున్నాం, ఎంత కలవడిగా నడిపించుకుంటున్నాం, వీటన్నిటి గురించి మనం చేయాలి. సో అలానే సెల్ఫ్ రెస్పెక్ట్, మనం ఇచ్చిన మాటని మనం ఎప్పుడైతే నిలబెట్టుకుంటామో దాని ద్వారా మన సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. మన దగ్గర డబ్బులు ఉంటే వేరే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, అదే డబ్బు లేకపోతే అదే ఎంతగా చులకనగా చూస్తారు. సో ఇవన్నీ కూడా మనం ఒక పనిని కన్సిస్టెన్సీగా చేయడం వల్ల, అంటే ఒకే పనిని రోజు అదే పనిని మాటి మాటికి చేయడం ద్వారా మన ఇన్కమ్ లెవెల్స్ పెరిగే కొద్దీ, మన సంపాదన పెరిగే కొద్దీ, మన కంపెనీ మనకు ఎప్పుడైతే సపోర్ట్ గా ఉంటుందో అలా కంపెనీ బాగుపడుతుంది, సొసైటీ బాగుపడుతుంది, మన జీవితాలు బాగుపడతాయి. సో ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సో ఇట్లా మన డ్రీమ్స్ ని కొంతవరకు మనము ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో అలానే కీ ఫ్యూచర్స్ ఏంటి, అసలు ఈ కంపెనీ ఎలా రన్ అవుతుంది? 100% సెక్యూర్ గా రన్ అవుతుంది, 100% ట్రాన్స్పరెన్సీ గా రన్ అవుతుంది, 100% మీరు ఇన్వెస్ట్ చేసిన ఏదైతే పెట్టుబడి ఉందో కేవలం ఆ 11,000 రూపాయలు 100% డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది అండ్ 100% వెరిఫైడ్. సో అలానే P2P fund transfer, ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి, ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి, ఇందాక చెప్పినట్టుగా ఎగ్జాంపుల్ అదే విధంగానే ఫండ్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇన్సైడ్ జరుగుతున్నటువంటి సిస్టమ్ లో ఆర్గనైజేషన్ అన్ని కూడా ఫుల్లీ ఆటోమేటెడ్ గా జరుగుతాయి. అంటే ప్రతి ఒక్కటి కూడా వేరే వాళ్ళ ప్రమేయం, వేరే వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఆటోమేటిక్ అవంతకవే జరుగుతాయి. సో అలా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జాయినింగ్ అమౌంట్. ఇక్కడ ఈ పిన్ ఏదైతే ఉందో ఒక దీంట్లో జాయిన్ అవ్వాలి, ఒక మెంబర్షిప్ ఫీ తీసుకోవాలంటే కేవలం ఒక 1000 రూపాయలు పెట్టి ఒక జాయినింగ్ ఫీని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా మీరు సో ఈ జాయినింగ్ పిన్ తీసుకున్న తర్వాత మీరు ఒక వ్యక్తికి అండ్ మీరు కూడా ఒక ఇద్దరు వ్యక్తులకి నేను చెప్పినట్టుగా మీరు ఏదైతే పేమెంట్ ఉందో ఆ పేమెంట్ ని మీరు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు. లైక్ 5,000 5,000 లాగా 2 పర్సన్స్ కి ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడితో మీరు చేయాల్సినటువంటి పని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. మీరు జాయిన్ అయ్యారు, మీరు కూడా ఇద్దరికి ఒక హెల్ప్ చేశారు. ఆ ఇద్దరికి హెల్ప్ చేయడం ద్వారా మీకేమొస్తుందంటే ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీ వస్తుంది. దాని ద్వారా మీకు మీరు ఏ విధంగా అయితే వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తారో మీకు కూడా అలానే వేరే మీకు తెలియని పర్సన్ హెల్ప్ చేస్తాడు. మీ PhonePe, Google Pay, Paytm or UPI ఐడికి మీకు పేమెంట్ వేస్తారు. ఫస్ట్ 5 రోజుల్లో ఒక 5,000, సెకండ్ 5 రోజుల్లో ఇంకొక 5,000 అండ్ థర్డ్ 5 రోజుల్లో ఇంకొక 5,000, 15 రోజుల్లో 3 5,000గా మీరు పెట్టిన ఇన్కమ్ 11,000 అయితే మీకు 15,000 రూపాయలు వస్తుంది. సో అలా ఒక ఐడికి 15,000, దాంతోపాటు బిజినెస్ ప్లాన్ ఉంటుంది. సో అలా మీరు ఒక ఐడి వేసుకోవచ్చు, 10 ఐడీలు వేసుకోవచ్చు, 100 ఐడీలు వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఒక 10 లక్షల రూపాయలు సంపాదించారు. మీరు 10 లక్షల రూపాయలు ఈ సిస్టమ్ ద్వారా సంపాదించినప్పుడు మీ ద్వారా డైరెక్ట్ గా ఎంతమంది బతుకుతారు, ఇండైరెక్ట్ గా ఎంతమంది బతుకుతారు, మీరు ఆలోచించండి ఒకసారి. రోడ్లో ప్రతి ఒక్కరు బ్రతుకుతారు. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి పాల ప్యాకెట్ దగ్గర నుంచి నైట్ తాగే మజ్జిగ ప్యాకెట్ వరకు ప్రతి ఒక్క దానికి మీరు డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కడుతున్నప్పుడు ఆ డబ్బులు ఎంతమంది చేతులు మారుతున్నాయి, ఎన్ని విధాలుగా ఎంత మంది దగ్గరికి వెళ్తున్నా ఒకసారి మీరు ఆలోచించండి. సో దాని ద్వారా మీకు వస్తుంది. సో అదొకటి. సో ఇలా ఇప్పుడు ఏదైతే ఆ విధంగా వచ్చిన తర్వాత బిజినెస్ ప్లాన్ కూడా ఉంది. దీంట్లో ఒకే ఒక బిజినెస్ ప్లాన్ ఉంది. దీంట్లో 15 లెవెల్స్ ఆఫ్ లెవెల్ ఇన్కమ్ ఉంది. ఈ 15 లెవెల్స్ ఓపెన్ అవ్వాలి అంటే మీరు మీతో పాటు మీరు జాయిన్ అయిన తర్వాత మీరు ఒక 10 మందికి డైరెక్ట్ గా మీ ఐడికి లాగిన్ చేస్తే ఆ 10 మంది నుంచి మీకు 15 లెవెల్ ఓపెన్ అయిపోతాయి. 15 లెవెల్లో నుంచి వాళ్ళకు వస్తున్నటువంటి ఏదైతే ఇన్కమ్ ఉందో ఆ ఇన్కమ్ లో కొంత పర్సంటేజ్ మీకు వస్తుంది. ఇందాక మనం ఎగ్జాంపుల్ మాట్లాడుకున్నాం కదా, 10 మంది పనిచేస్తే ఎంత ఉంటుంది, 1000 మంది పనిచేస్తే, 10,000 పనిచేస్తే ఇన్కమ్ ఎలా వస్తుందని. సో అలా ఈ 15 లెవెల్స్ ఓడిపోయిన 15 లెవెల్స్ ఓపెన్ అయిన తర్వాత 15 లెవెల్స్ లో 1 లక్ష మంది మీ కింద పని చేస్తున్నారంటే 1,00,000 మంది వాళ్ళ కోసం వాళ్ళు పని చేసుకున్నా అక్కడ ఆ డాష్ బోర్డ్ లో కనిపిస్తున్నట్టు ఒక్కొక్క పర్సన్ నుంచి అంతంత పర్సంటేజ్ మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి వచ్చి చేరుతుంది. సో మీరు ఎన్ని లక్షలు సంపాదించుకోవచ్చో ఒకసారి ఆలోచించండి. సో అలా ఈ బిజినెస్ ప్లాన్ కూడా ఉంది. సో ఫర్దర్ గా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, అసలు ఈ కంపెనీలో ఎలా ఏమేం టర్మ్స్ ఉన్నాయి, మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ లింక్ ఫ్రీగా చేసుకోవచ్చు. మీరు యాక్టివేషన్ చేసుకోవాలంటే 1000 రూపీస్ పెట్టి ఈపిన్ తీసుకోవాలి. మీరు సక్సెస్ఫుల్ గా మీ ఐడిని యాక్టివేట్ చేసుకోవాలంటే మీరు కూడా ఒక 2 మెంబర్స్ కి డొనేట్ చేయాలి. సో అలా అదొకటి. మినిమం విత్డ్రాల్ మినిమం 5,000 ఉన్నా కూడా 5,000 రూపాయలు మీరు విత్డ్రా చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ లో వచ్చేస్తుంది వెంటనే. సో అలానే మాక్సిమం విత్డ్రాల్ ఒక రోజుకి 50,000 వరకు మీరు విత్డ్రా తీయొచ్చు. 24/7 విత్డ్రాల్ ఓపెన్ లోనే ఉంటుంది. 24 గంటలు, వారంలో 7 రోజులు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. సో డైలీ క్యాపింగ్ అంటే ఇప్పుడు ఏదైతే మనము బిజినెస్ ప్లాన్ మాట్లాడామో దాంట్లో capping left right left right అట్లా క్యాపింగ్ అయ్యి మీకు దాని నుంచి ఒక డైలీ ఒక 50,000 వరకు మీరు సంపాదించుకోవచ్చు. తర్వాత P2P fund transfer. P2P అంటే పర్సన్ టు పర్సన్, ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి మీరు ఫండ్ అనేది ఈజీగా Google Pay, PhonePe, UPI, Paytm ద్వారానో ఇంకా నీకు నచ్చిన సమ్ యాప్స్ ద్వారానో మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో అలా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ తో కంపెనీ రన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరందరు ఇప్పటిదాకా and global community plan presentation విన్నారు కదా. సో ఇంత శ్రద్ధగా మీరందరూ మనశ్శాంతిగా కూర్చొని ప్లాన్ ప్రజెంటేషన్ విని అవకాశాన్ని మీరు తీసుకునే అవకాశాన్ని, ఆ యూనివర్స్ మీకు ఇస్తున్న అవకాశాన్ని మీరు మనస్ఫూర్తిగా శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా thank you so much. మీరందరూ కూడా సిస్టమ్ లో జాయిన్ అయ్యి మీరు మీ స్థితిని పరిస్థితిని మార్చుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. Thank you so much.